మారారు, కొత్త ఆయన వచ్చిండు, మీకందరికీ పోడు భూములు పట్టాలు ఇచ్చినట్టుగా ఉంటే ఆ పోడు భూములు సాగు చేసుకోవడానికి మన శాలల్లో కరెంటు మోటార్లు పెట్టాలని, విద్యుత్ లైన్ మన శాలల్లోకి వేయాలని, పోడు భూములు కనుక రాని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి పట్టా ఇవ్వాలని, అదే రకంగా పట్టాలు వచ్చిన వారికి భూమి 4 ఎకరాలు ఉంటే 2 ఎకరాలు వేసి 4 ఎకరాలు పట్టాలు రాసుంటే అది 4 ఎకరాలు సరిచేయాలని, అలాంటి అవకతవకలు అన్నింటిని కూడా ఇప్పుడున్న కలెక్టర్ గారు దృష్టికి తీసుకుపోవాలా, వాటి పోడు భూములకు పట్టాలు ఇవ్వాలని చెప్పేసి వ్యవసాయ కార్మిక సంఘం, రైతు సంఘం, గిరిజన సంఘం, మీకు అందరూ తెలుసు మిడియం బాబురావు గారు, ఆయన ఇంతకుముందు ఎంపీ చేసిండు, అతను కూడా వస్తుండు ఇప్పుడు కలెక్టర్ దగ్గరికి. అందుకోసం మనం అందరం కూడా ఈ సమస్యల మీద రేపు 18వ తారీఖు కలెక్టర్ ఆఫీసును మనం ముట్టడేయడానికి పోతున్నాం ధర్నాకి. అందుకే మన యొక్క ఎస్టీ గ్రామాలు ఎన్నైతే ఉన్నాయో అన్ని గ్రామాల నుంచి మొత్తాన్ని కూడా కదిలిస్తున్నాము. ఈ సమస్యను పరిష్కారం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అదే రకంగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రాకముందు, బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మేము అధికారంలోకి రాంగులోనే ఆరు గ్యారంటీలు అనేసి పెట్టారు. ఆరు గ్యారంటీలు అమలు చేయమని మనం డిమాండ్ చేస్తున్నాం. దాంతోపాటు పోడు భూములకి ప్రతి ఒక్కరికి పట్టా ఇస్తాము, వారి యొక్క సమస్య లేకుండా పరిష్కారం చేస్తామని చెప్పేసి ఇప్పుడు గెలిచిన ఎమ్మెల్యే కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఆ రకంగా ఆ రోజు హామీ ఇచ్చారు. కానీ ఇప్పుడు అధికారంలోకి వచ్చి 6 నెలలు అవుతుంది. కానీ ఈ పోడు భూముల సమస్య ఇంత మట్టుకి ఇప్పుడున్న ప్రభుత్వం, ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు కూడా దాని మీద దృష్టి పెట్టట్లేదు. అందుకోసం కొత్తగా వచ్చిన కలెక్టర్ గారిని మళ్ళీ కలిసి మన యొక్క సమస్యల్ని వినిపించడానికి వ్యక్తిగతంగా దరఖాస్తు ఫామ్స్ ఎవరిది వాళ్ళే, అంటే పోడు భూమి పట్టా రాని వాళ్ళు పట్టా దరఖాస్తు పెట్టుకోవాలి. అట్లనే పట్టా వచ్చిన వాళ్ళకి ఆ శాలల్లోకి విద్యుత్ లైను కావాలనుకున్నప్పుడు దానికి మనం పెట్టుకోవాలి. అదే రకంగా పోడు భూములు పట్టాలు ఇచ్చిన వారికి భూమి ఎక్కువ రాసి తక్కువ చూపిస్తే, తక్కువ వేస్తే దాన్ని సరిచేయాలని, ఈ సమస్యలపైన రేపు కలెక్టర్ గారిని కలవబోతున్నాం. మనం ఓన్లీ ఎస్టీ కోయ గిరిజనులకే దీన్ని పరిమితం చేశాం. ఆ రకం మీరు రావాలని, ఆ రకం మీరందరూ కూడా రేపు వచ్చి దాని సంగతి ఏదో మనం తేల్చుకోకపోతే కొత్త కలెక్టర్ గారు మళ్ళీ ఆయనకేం తెలియనట్టుగా మన పోడు భూముల మీద కానీ, వాటి మీద పట్టాలు రాని వాటి మీద కానీ మళ్ళీ ఫారెస్ట్ వాళ్ళని కూడా ఎగగలిపే పరిస్థితి కూడా ఉంటుంది. కాబట్టి అందుకోసం మనకు పట్టాలు వచ్చినాయి కాబట్టి మనకి ఏమీ అక్కర్లేదు అనే దాని మీద ఎవరు ఉండొద్దు. ఆ పట్టాలు వచ్చిన వాళ్ళకి ఆ ఫారంలో ఉంది, మీకు కరెంటు కావాలన్నా లేదా భూమి తక్కువ పడితే ఎక్కువ వేసి ఉంటే దాన్ని సరి చేయాలన్నా ఇవన్నీ వివరంగా ఫారాలు రాసి ఉన్నాయి. మీకు ఆ ఫారాలు ఇస్తాను. మీరు ఈరోజే సాయంత్రం కల్లా అందరూ పూర్తి చేసుకొని మీరందరూ రేపు 18వ తారీఖు కలెక్టర్ ఆఫీసు మన నవభారతి దగ్గర ఉంది కొత్త కలెక్టర్ ఆఫీసు, అక్కడ మీరందరూ కూడా రావాలని కూడా కోరుతున్నాను. ఓకేనా?
ఇప్పుడు ఈ పారాలు మీకు కట్.